హలో హాయ్ ఫ్రెండ్స్, మదనపల్లిలో మన మదనపల్లిలో చౌడేశ్వరి తిరునాళ్ళు అంటే ఉగాది సందర్భంగా చౌడేశ్వరి తిరునాళ్ళకి పెద్ద సెట్ అయితే వేశారు. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయడానికి కనుల విందుగా చూడడానికి చాలా అందంగా సెట్ అయితే వేశారు. ఈ సెట్ చూస్తా అంటే నాకు మగధీర సినిమా గుర్తొస్తుంది. ఎందుకంటారా, మగధీర సినిమాలో సేమ్ ఇలాంటి గద్దే ఉంటుందన్నమాట కోట మీద. ఆ గద్దను చూస్తా ఉంటే సేమ్ టు సేమ్ అలానే ఉంది. అయితే సూపర్గా ఉంది. బయటంతా పక్షులు జంతువులు అయితే వాల్ పోస్టర్స్ అయితే వేశారు. లోపల ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎంట్రీ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ పెట్టారు. ఓపెనింగ్ అయితే అయింది అన్నారు కానీ మనుషులు అయితే ఎవ్వరు లేరన్నమాట. ఇక్కడైతే కనుక ఉగాదికి అయితే చాలా బాగుండబోతుంది. తిరునాళ్ళ సందర్భంగా ఇంకా చాలా ఆటపాట కానీ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఏముండదు పెద్దగా. లోపల వెళ్ళి చూస్తే కానీ ఏముందనేది మనకైతే తెలియదు. త్వరలోనే ఇది ఉగాదికి గ్రాండ్గా ఉండబోతుంది. మదనపల్లికి దూరంలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి ఇక్కడ ఒక్కసారి ఎగ్జిబిషన్ ఈ తిరునాళ్ళ అనేది చూడండి, చాలా బాగుండబోతుంది, సూపర్గా ఉంటుంది.